బత్షెబ బత్షెబ జీవితంలో భయంకరమైన సమస్యలకు లోనైన స్త్రీ. బ్రతుకు చితికిపోయినను దేవుని యందు భయము కలిగినటువంటి స్త్రీగా ఉన్నది. ఈ బత్షెబ చేసిన పొరపాటును దేవునికి బహు అసహ్యమైన వ్యభిచారము చేసి పాపము మూటగట్టుకొను. ఈమె చేసిన ఈ పాపము వలన కనిన కుమారుడును కూడా దేవుడు మొత్తెను. బత్షెబ మరియు దావీదు చేసినటువంటి ఈ అసహ్యమైన వ్యభిచారమును బట్టి దావీదును కూడా దేవుడు కొంతకాలము అతని యందు కనికరము లేని వాడై ఉన్నాడు. అయితే బత్షెబ తన జీవితంలో తన భర్తను పోగొట్టుకుని కొంతకాలం కుమిలిపోయిన సమయం కలదు. అంతకంటే ముందు తన భర్తను మోసము చేసి ఆమె వ్యభిచారం చేసి పాపము కట్టుకొను. అలాంటి పాపమైన స్త్రీ బ్రతుకును బ్రతికినటువంటి బత్షెబ తను చేసిన పాపముని, తను చేస్తున్న తప్పుని గ్రహించి పశ్చాత్తాపమునకు గురైనది. దేవుని ఎదుట పశ్చాత్తాపడినందున అన్యురాలైన ఈమె ఆమె పేరుకు తగినట్లు ప్రమాణం వలన పుట్టిన కుమార్తెగా మారినది. ఆమె జీవితంలో చేసిన పొరపాట్లను బట్టి ప్రభు పాదాల చెంత బ్రతిమాలింది. తన కుమారుని మరణం ద్వారా తన పాపం ఎంత భయంకరమైనదో తెలుసుకున్నది. దావీదును బత్షెబ చేసిన ఈ పాపమును బట్టి జన్మించిన కుమారుడు ప్రభువు చేత మొత్తబడెను. ఈ పరిస్థితి ఎదుర్కొన్నటువంటి బత్షెబ తాను చేసిన పొరపాట్లను మన్నించమని ప్రభువుని ఎందు బ్రతిమాలెను. ప్రభు ఆమె యందు దయచూపెను. కనుక ఆమె అన్యురాలిగా ఉన్నప్పటికీ కూడా ఆమె యేసుక్రీస్తు వంశావళిలో చేరినది. తన జీవితం, తన బ్రతుకులో కలిగిన భయంకరమైన సమస్యల నుండి బయటపడి చివరికి క్రీస్తు వంశాలు వంశావళిలో చేర్చబడిన స్త్రీగా ఈ బత్షెబ జీవితం గమనించవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా చేసిన పాపాలని, చేసిన తప్పుల్ని ఎవరైతే సరిదిద్దుకోగలరో వారు తిరిగి ఆశీర్వదించబడతారు అన్న సత్యము ఈ బత్షెబ జీవితం నుండి మనం నేర్చుకోవచ్చు.
ఎందుకంటే ఆమె పాపము చేసింది, వ్యభిచారం చేసింది, దేవునికి బహు భయంకరమైన ఇష్టము లేనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయింది. బహు అసహ్య అసహ్యకరమైనటువంటి వ్యభిచారమునకు గురైనది. కానీ తన తప్పుని, తాను చేసిన పాపాన్ని ఆమె ఒప్పుకుంది. మనందరము కూడా మనం చేసిన పాపాలని, మన తప్పుల్ని ఒప్పుకోవటం ద్వారా బత్షెబాని క్షమించిన దేవుడు మనల్ని కూడా క్షమించగలడు. బత్షెబాని ఆశీర్వదించిన దేవుడు మనల్ని కూడా ఆశీర్వదించగలడు. అన్యురాలైన ఈ బత్షెబ క్రీస్తు వంశావళిలో చేర్చబడింది. పాపులమైనటువంటి మనల్ని కూడా మన తప్పులను ఒప్పుకోవటం ద్వారా, మనం పశ్చాత్తాపపడటం ద్వారా మనము కూడా క్రీస్తునందు పరలోకమునకు చేరటానికి దేవుడు అవకాశాన్ని ఇస్తున్నాడు. ఎందు నిమిత్తం అంటే బత్షెబ పాపము చేసిన ఆ పాపాన్ని బట్టి పశ్చాత్తాపడి ఒప్పుకుంది కనుకనే క్షమించబడింది. ఈరోజు నీవు నేను కూడా మనం చేసిన పాపాలని, తప్పుల్ని ఒప్పుకోగలిగితే, ఆ పాప బ్రతుకు నుండి బయటికి రాగలిగితే ప్రభు మరలా మనల్ని మార్చగలడు, మనల్ని ఆశీర్వదించగలడు. కనుక బత్షెబాని బట్టి మనం నేర్చుకోవాల్సింది పాపక్షమాపణ.